మైత్రి మీడియా న్యూస్ ఛానల్ కు స్వాగత తెలుగు పండుగ సందర్భంగా విచ్చేసినటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తూ స్టేజ్ మీద కూర్చున్నటువంటి అతిరెత్త అందరికీ కూడా నమస్కరిస్తూ ఇది తెలుగు వారి యొక్క గొప్పతనానికి నాంది పండుతూ ఏర్పాటు చేసుకున్నటువంటి సభ ఈ తెలుగు మహానాడు సభ పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు ధనవంతుడు ధనవంతుడిగా ఎదిగిపోతున్నాడు పేదవాడికి ధనవంతుడు తారత్య పెరిగిపోతున్నారు ధనవంతులు పేదవాళ్ళ అంగ దొక్కుతున్నారు పేదవాడు తెలుగు భాష తదుబు అయిపోతుంది తెలుగు వాడు పతనం అయిపోతున్నాడు ఢిల్లీ వల్ల పాళ్ళ కళ్ళ తెలుగు ఈ ఇబ్బందులు నలుమల్ల చూపించేందుకు పుట్టుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల పది రోజుల్లోనే ప్రపంచ రికార్డులను బద్దలు కొడుతూ ఇందిరాగాంధీ యొక్క ప్రపంచంలోని ఎదుర్కొని ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి పదో తేదీ తెలుగుదేశానికి ముఖ్యమంత్రిగా నాడు ప్రారంభమైనటువంటి తెలుగుదేశ ప్రస్థానం నేడు చంద్రబాబు నాయుడుతో రేపు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా లోకేష్ బాబుతో ఎప్పుడు కూడా

వర్షాలను ఆధారపడ్డం కాదు ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి వ్యవసాయదారుడు ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలని ఈ రోజు పోలవరం ద్వారా అన్ని నదులను అనుసంధానం చేస్తూ ఈ రోజు మన అందరి జీవితాల్లో వెలుగు చేపడుతున్న చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందని ముఖ్యంగా మా కావు నియోజకవర్గం ఒక మున్సిపాలిటీతో నాలుగు మండలాలతో ఉన్నటువంటి మున్సిపాలిటీ ఈ ప్రాంతం ముఖ్యంగా చంద్రబాబు గారి కృషి వల్ల ఈరోజు మా పాపలు బాగా వెలుగుతుంది బాగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తీర్మానం వివరకు ప్రధాని గారు అందరినీ కూడా కోరుకుంటూ ముఖ్యంగా మన ఎల్లూరు ఉండబోయే విధంగా ఈరోజు కానీ అందించినటువంటి ముఖ్యమంత్రి అభివృద్ధి జరగాలంటే పారిశ్రామిక ప్రగతి చాలా అవసరం ఆ పారిశ్రామిక ప్రగతికి ఈ నెల్లూరు జిల్లాల ఇప్పటికీ అభివృద్ధి చేసి దానికి తోడుగా కంపెనీ ద్వారా దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఈ రోజున కావల నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారికి మొదటి సంవత్సరాల పరిస్థితుల్లో వాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు భూమి పూజ చేస్తే చేస్తే గత ఐదు సంవత్సరాల విఘ్నోత్సవంలో ఆ భూములనే గ్యాప్ అమ్ముతున్నటువంటి వైద్య ఈ రోజు మళ్ళా కాలవచ్చు మళ్ళా ఈ రోజున ಧನ್ಯವಾದ ತಿಳಜೇರಲ್ಲಿ ಈ ದ್ವಾರ ತೀರ್ಮಾನ ಇವಾಲಭ